జై శ్రీరామ్. శ్రీరామ కథ 36వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. భరతుడి సైన్యంలోని ఏనుగులు గుర్రముల పదఘటనలను విన్న రాముడు ఇంతకుముందు ఎన్నడూ ఇలా రాలేదు. ఎక్కడ చూసినా జంతువులు భయంతో పరుగులు తీస్తున్నాయి. ఎవరో ఒక రాజో లేక ఒక రాజప్రతినిధో అరణ్యానికి వేటకు వచ్చినట్టు అనుమానంగా ఉంది అని లక్ష్మణుణ్ణి పిలిచి ఒకసారి పరిశీలించి రమ్మన్నాడు. అప్పుడు లక్ష్మణుడు దగ్గరలో ఉన్న ఒక పుష్పించిన పెద్ద చెట్టు ఎక్కి తూర్పు దిక్కుకు చూశాడు. ఆ దిక్కున ఆయనకి ఏమీ కనపడలేదు. తర్వాత ఉత్తర దిక్కుకు చూసేసరికి కోవిదార వృక్షం ధ్వజంగా కలిగినటువంటి ఒక పెద్ద సైన్యం కనపడింది. అప్పుడు లక్ష్మణుడు రాముడితో, అన్నయ్య, వెంటనే దగ్గరున్న అగ్నిహోత్రాలన్నిటినీ తగ్గించేయండి. లోపలున్న బాణాలు, ధనస్సులు, అక్షయ తూణీరాలు అన్నీ పట్టుకుని తొందరగా వస్తే మనం యుద్ధం చేయాలి. ఎందుకంటే నీకు రాజ్యం దక్కకుండా చేసి అరణ్యాలకు పంపించడమే కాకుండా శత్రు కంటకం లేకుండా చేసుకోవడానికని నిన్ను సంహరించటం కోసం భరతుడు అరణ్యానికి వచ్చాడు. ఇంతకన్నా మంచి అదను దొరకదు. ఇంతకాలం దాచుకున్న కోపాన్ని ఇప్పుడు బయట పెడతాను. ఉత్తర క్షణం భరతుడి తల, కైకేయి తల కత్తిరిస్తాను. నిన్ను సంహరించడానికి వస్తున్న ఆ సైన్యాన్ని నాశనం చేస్తాను. అందరినీ చంపాక వాళ్ళ కళేబరాలని క్రూర మృగాలకు తింటుంటే చూసి నేను సంతోషిస్తాను అన్నాడు. లక్ష్మణుడి మాటలకు విన్న రాముడు, లక్ష్మణ, ఎందుకు తీసుకురావాలి ధనస్సు? వాటితో భరతుడిని సంహరించాలా? తండ్రిగారి కోరిక ప్రకారం నేను అరణ్యాలకు వచ్చాను. నన్ను చూడటానికి భరతుడు వస్తున్నాడు. ఇప్పుడు నేను భరతుణ్ణి ఎదురెళ్ళి యుద్ధం చేయాలా? ధర్మము కానీ అర్థము కానీ కామము, కామము అంటే కోరిక కానీ ఈ మూడిటిలోనూ నేను ఏ ఒక్కదాన్ని అనుభవించాల్సి వచ్చినా నా తోడ పుట్టిన మిగిలిన తమ్ముళ్ళు అనుభవించిన దానిని నేను అనుభవించను. వాళ్ళు ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉంటాను. అసలు ఎప్పుడైనా భరతుడు నీ పట్ల అపచారంతో నువ్వు బాధపడేటట్టు ప్రవర్తించాడా? మరి నీకు భరతుడి మీద ఎందుకు అనుమానం అని రాముడు చెప్పినా కానీ లక్ష్మణుడు ఆ చెట్టు మీద కూర్చుని భరతుడి మీద కోపంతో బుసలు కొడుతూ ఉండేసరికి, నీకు రాజ్యం చెయ్యాలని ఉందేమో, నేను భరతుడితో చెప్పి రాజ్యాన్ని నీకు ఇమ్మంటాను. భరతుడు ఎటువంటి వాడో చూద్దువు గాని అన్నాడు రాముడు. ఆ మాటలకి సిగ్గుపడి లక్ష్మణుడు, అన్నయ్య, నిన్ను చూడటానికి దశరథ మహారాజు గారు వచ్చారేమో, వదిన ఇక్కడ అరణ్యాలలో బాధపడుతోందని తనని తీసుకెళ్ళడానికి నాన్నగారు వచ్చుంటారు అన్నాడు. అప్పటిదాకా కూర్చుని ఉన్న రాముడు ఒక్కసారి పైకి లేచి ఆ సైన్యం వైపు చూసి, నాన్నగారు అధిరోహించే అటువంటి శత్రుంజయం అనే భద్రగజం కనిపిస్తోంది. ఆ భద్రగజం మీద తెల్లటి గొడుగు నీడలో నాన్నగారు వస్తుంటారు. కానీ ఇవాళ ఆ గజం మీద తెల్లటి గొడుగు నాకు కనబడటం లేదు లక్ష్మణ, నా మనసు ఎందుకో కీడు శంకిస్తోంది అన్నాడు. ఇంతలో భరతుడు, ఏనాడు నేను సీతమ్మ పక్కన కూర్చున్న లక్ష్మణ సహితుడైన రాముణ్ణి చూస్తానో ఆనాటి వరకు నా మనసుకు శాంతి లేదు. ఏనాడైతే నేను సీతారాముల పాదములను నా తల మీద పెట్టుకుంటానో అప్పుడు నా తల మీద పడినటువంటి వారి పద రజస్సు వలన నాకు శాంతి కలుగుతుంది. ఏనాడైతే సీతారాములు బంగారు ఆసనం మీద కూర్చుని ఉంటారో, ఏనాడైతే రాముడికి పట్టాభిషేకం జరుగుతుందో ఆనాటి దాకా నాకు మనశ్శాంతి లేదు అని అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. గొప్ప ధర్మం తెలిసినవాడు, సింహంలా నడవగలిగినవాడు, గొప్ప బాహువులు ఉన్నవాడు, సాగరము చేత పరివేష్టింపబడినటువంటి సమస్త భూమండలాన్ని పరిపాలించగల సమర్థత కలిగిన వాడైన రాముడు ఈనాడు నారచీర కట్టుకొని ఒక ముని కూర్చున్నట్టు కృష్ణాజినాన్ని పైన ఉత్తరీయంగా వేసుకుని వీరాసనం వేసుకుని కూర్చునేసరికి చూసిన భరతుడు మనసు ఆగలేదు. నా వల్ల అన్నగారికి ఇన్ని కష్టాలు వచ్చాయని పరిగెత్తుకుంటూ వస్తూ రామా అని ఒకసారి పిలిచి శోకభారంతో నేల మీద పడిపోయాడు. అప్పుడు భరతుడు రాముణ్ణి చూసేసరికి ఆయన శరీరం అంతా మట్టితో కప్పబడి ఉంది. రాజభవనంలో చీని చీనాంబరాలు కట్టుకొని అంగరాంగములుగా గంధములు మొదలైన మంగళ భరితములైన పూసుకొని తిరగవలసిన వాడు ఇలా మట్టితో కప్పబడటం చూసి భరతుడు కన్నీరు పెట్టుకున్నాడు. ఆ అరణ్యంలోకి ఒకసారి ఇంత గొప్ప సైన్యం వచ్చేసరికి ఆ ప్రాంతంలో ఉంటున్నటువంటి గిరిజనులు అందరూ అక్కడికి చేరి, ఈ మధ్య పర్ణశాల కట్టుకుని ఉంటున్న ఆయన తమ్ముడు అంట, ఈయన ఆయన రాజంట, తండ్రి మాట కోసం అరణ్యానికి వచ్చాడంట, రాజ్యం వద్దని ఆ అన్నయ్యని తీసుకెళ్ళడానికి తమ్ముడు వచ్చాడంట, ఎక్కడైనా చూసామా ఈ విడ్డూరం, రాజ్యం నాకు వద్దంటే నాకు వద్దని దెబ్బలాడుకుంటున్నారు, ఆహా ఏమి అన్నదమ్ములయ్యా అని ఆ గిరిజనులు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు రాముడు పరుగు పరుగున వచ్చి భరతుణ్ణి పైకి లేపి స్వస్థత కలిగిన తర్వాత తన ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు. తర్వాత ఆయన భరతుడి గడ్డం పట్టుకుని పైకెత్తి, నాన్న భరత, ఈ వేషం ఏంటి? నారచీరలు కట్టుకున్నావు, తలకి జటలు వేశావు, కాంతిహీనమైపోయింది నీ వదనం, ఏమిటిది అసలు, ఎందుకు ఇలా జరిగింది? మీ మేనమామ యుజాదిత్ గారి కైకేయి దేశం నుంచి అసలు ఎప్పుడొచ్చావు నువ్వు? అసలు నువ్వు రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యాలకు వస్తుంటే దశరథుడు నిన్నెలా విడిచిపెట్టాడు? నాకెందుకో భయంగా ఉంది. దశరథ మహారాజు పరలోకగతుండు కాలేదు కదా, అందుకని నువ్వు రాలేదు కదా. చిన్నవాడిని చేసి రాజ్యం ఎవరు తస్కరించలేదు కదా? నీకు ఎటువంటి ఆపద రాలేదు కదా? పురోహితుల్ని సరైన వాళ్ళని పెట్టుకున్నావా? యజ్ఞయాగాది క్రతువులు చేయడం వలన ఈశ్వరుడు కృప లభించి వేళకి వర్షాలు పడతాయి. ధనుర్వేదానికి సంబంధించి సరైన పురోహితుణ్ణి ఏర్పాటు చేసుకున్నావా? ఎక్కువ మంది మంత్రులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటే అనైక్యత వస్తుంది. అలాగని తక్కువ మంది మంత్రులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటే సరి అయిన అభిప్రాయం బయటికి రాకపోవచ్చు. నువ్వు వాళ్ళ మీద గద్దిస్తే వారు నిన్ను చూసి భయపడవచ్చు. అలాగని అందరినీ నీ దగ్గర చేర్చుకుంటే వాళ్ళకి నీ మీద భయం లేకపోవచ్చు. అందుకని వారిని ఎప్పుడు నీ దగ్గర చేర్చుకోవాలో ఎప్పుడు దూరం పెట్టాలో ఈ రెండింటిలో సమతుల్యాన్ని పాటిస్తున్నావా? చూడండి, శ్రీరామచంద్రుడికి ఎలా జీవనం కాదు, ఎలా రాజ్యం నడపాలో కూడా తెలుసు, ఎలా ప్రజల్ని పరిపాలించాలో కూడా తెలుసు. ఆయన చక్రవర్తి. మంత్రులకు ఉపద పరీక్షలని నిర్వహిస్తున్నావా? ఉపద పరీక్షలు అంటే రహస్య పరీక్షలు. పూర్వకాలం రాజు ఎవరికైనా మంత్రి పదవి ఇచ్చే ముందు రహస్యంగా తమ అంతఃపుర కాంతలకి కానుకలు ఇచ్చి వాటిని ఎవరికీ తెలియకుండా ఆ కాంత చేత మంత్రి పదవికి నిర్ణయింపబడ్డ వ్యక్తికి కానుకగా ఇప్పించేవారు. అంటే ఆ కానుకల్ని చూసి, ఆ కాంతని చూసి మోహపడతారేమోనని ఇది ఒక పరీక్ష. అలాగే విదేశ రాజుల గూఢచారులుగా వచ్చినట్టు ఈ దేశపు రాజే కొంతమందిని పంపి నువ్వు ఈ రాజ్యానికి సంబంధించిన రహస్యాలు చెప్పితే డబ్బు ఇస్తామని చెప్పి కొంత లంచం ఇచ్చేవారు. అలా డబ్బుకు లొంగుతాడేమోనని పరీక్ష పెట్టేవాళ్ళు అన్నమాట. ఇలా అనేక పరీక్షలు పెట్టి రాజు వాళ్ళని మంత్రులుగా ఎన్నుకుంటారు. అంతేకాని ఎలా పడితే అలా కాదనమాట. అలాగే రాజ్యంలో 18 మంది ముగ్గురు గూఢచారులను కూడా పెట్టాలి. కోట రాజద్వారం కాపాడే బంట్రోంతు నుంచి రాజ్య ప్రధాన కోశాధికారి దాకా ఆ 18 మందిలోనే ఉంటారు. ఈ ముగ్గురు గూఢచారులు తాము గూఢచారులమన్న విషయం ఒకరికొకరు తెలియకూడదు మళ్ళా. అలాగే యువరాజు మీద, ప్రధానమంత్రి మీద, సేనాపతి మీద గూఢచారులని పెట్టకూడదు. విదేశీ రాజ్యాలలో ముఖ్యమైన హోదాల్లో ఉన్నవారి దగ్గర గూఢచారులను పెట్టాలి. ఎప్పటికప్పుడు శత్రురాజుల కదలికలను తెలుసుకోవాలి. ఇవన్నీ జాగ్రత్త చేస్తున్నావా భరత అని రాజ్య పరిపాలనకి సంబంధించిన పలు విషయాలను అడిగాడు రాముడు. రాముడు మాటలు విన్న భరతుడు, అన్నయ్య, నువ్వు నాకు ఇవన్నీ చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నాకెందుకన్నయ్యా ఈ ధర్మాలన్నీ చెప్తున్నావు? ఈ ధర్మాలన్నీ రాజుకి కదా కావాలి. నేను రాజుని కాను, ఎప్పటికీ రాజుకి కాను.
కానీ అన్నయ్య, మన వంశంలో ఉన్న సంప్రదాయం ప్రకారం ఎవరు పెద్ద కొడుకుగా జన్మిస్తాడో వాడు మాత్రమే పట్టాభిషేకం చేయించుకోవాలి. నాకు ఈ ధర్మం ఒక్కటే తెలుసు. నాకన్నా పెద్దవాడివి నువ్వు ఉండగా నేను రాజధర్మాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అందుకని నేను ఎప్పుడూ ఆ రాజధర్మాల్ని తెలుసుకోలేదు. నీ దగ్గరికి ఒకరు వచ్చి అడిగితేనే నువ్వు కాదనలేవు. అలాంటిది రాజ్యమంతా వచ్చి నిన్ను అడుగుతోంది పట్టాభిషేకం చేసుకోమని. నువ్వు వాళ్ళ కోరిక తీర్చకుండా ఎలా ఉండగలవు? అందుకని తిరిగొచ్చి పట్టాభిషేకం చేసుకో. నేను లేనప్పుడు మా అమ్మ దశరథ మహారాజుని రెండు కోరికలను అడిగింది. సత్యానికి కట్టుబడ్డ దశరథుడు ఆ రెండు కోరికల్ని తీరుస్తాను అన్నాడు. అందుకని నువ్వు అరణ్యాలకు వెళ్ళావు. కానీ నేను ఆ రాజ్యాన్ని తీసుకోలేదు. అదే సమయంలో మా అమ్మ విధవ అయింది. ఇవాళ నాన్నగారు లేరు. అన్నయ్య, నువ్వు వెళ్ళిపోవడం చేత ఇంత ఉపద్రవం వచ్చింది అన్నాడు. ఈ మాట విన్న రాముడు కూర్చున్న చోటనే కింద నేల మీద పడి మూర్ఛపోయి అది మట్టి అని కూడా చూడకుండా తండ్రిని తలుచుకుని ఆ మట్టిలో దొర్లుతూ ఏడుస్తున్నాడు. రాజ్యం పోయినప్పుడు కానీ అరణ్యాలకు వెళ్ళినప్పుడు కానీ ఏడవలేదు రాముడు. ఇలా నేల మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తుంటే సీతమ్మ లక్ష్మణుడు గబగబా ఆయన దగ్గరికి వచ్చారు. వాళ్ళని చూసిన రాముడు, భరతుడు ఇప్పుడే వచ్చి ఒక మాట చెప్పాడు. సీత, మీ మామగారు మరణించారు. లక్ష్మణ, నీకు తండ్రిగారు మరణించారు. జీవితంలో ఎన్నడూ నడవకూడని నడక నడుద్దామా? సీత, బయలుదేరు అన్నాడు. రాముణ్ణి కన్నతండ్రిలా ఎల్లవేళలా కాపాడుకోవటానికి లక్ష్మణుడు ఉన్నాడు. అందుకని లక్ష్మణుడితో నీ తండ్రి చనిపోయాడు అని చెప్పాడు. అలాగే ఇంటి యజమాని మొదట నడవాలి, ఆయన వెనకాల స్త్రీ నడవాలి. ఇంటి యజమాని చనిపోతే ఆయనకి ధర్మోదకాలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు స్త్రీ ముందు నడుస్తుంది. అలాంటి నడకని దారుణమైన నడక అంటారు. అప్పుడు రాముడు మందాకిని నదిలో స్నానం చేసి దక్షిణ దిక్కున తిరిగి దశరథుడికి జలతర్పణలు సమర్పించాడు. తర్వాత లక్ష్మణుణ్ణి పిలిచి పర్ణశాలలో ఉన్నటువంటి గారకాయలని పగలగొట్టి ఉండ చేసి రేగుపిండితో కలిపి తీసుకురమ్మన్నాడు. అలాగే దర్భల యొక్క కొసలు దక్షిణ దిక్కుకు ఉండేటట్టు పిడచలు పెట్టి తాను ఏది తింటాడో అదే పితృదేవతలకు తద్దినంలాగా పెట్టాలన్నమాట. అలా దశరథుడికి తద్దినం పెట్టాక నలుగురు వచ్చి కూర్చున్నారు. అప్పుడు భరతుడు, అన్నయ్య, నేను ఎప్పుడూ రాజ్యం కోరలేదు. మా అమ్మ అడిగిందన్నమాట నాకు తెలియదు. నాకు ఈ రాజ్యం అక్కర్లేదు. ఈ రాజ్యాన్ని నువ్వు మాత్రమే భరించగలవు, నేను భరించలేను. అందుకనే ఇంతమంది పౌరులు, జానపదులు మొదలైన వారు వచ్చారు. కనుక దయచేసి ఈ రాజ్యాన్ని స్వీకరించు అన్నాడు. మనం ఎక్కడ ఉండాలో నిర్ణయించాల్సిన వాడు మన తండ్రి గారు. ఆయన నన్ను 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయమన్నారు. నిన్ను రాజ్యం తీసుకోమన్నారు.
నీకు ఇచ్చింది నువ్వు తీసుకో, నాకు ఇచ్చింది నేను తీసుకుంటాను. అంతేకాని తండ్రి గారు ఇచ్చిన దాన్ని మనం తారుమారు చేయకూడదు, ఆ అధికారం లేదు మనకి అని రాముడు అన్నాడు. ఆ రోజు రాత్రికి అందరూ పడుకున్నారు. మరునాడు ఉదయమే లేచి అందరూ నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారు. ఈలోగా వశిష్ఠుడు కౌసల్య, సుమిత్ర, కైకేయులతో ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. రాముణ్ణి చేరుకోవాలనే తొందరలో భరతుడు మిగతా పరివారం జనుల కంటే ముందొచ్చాడు. అప్పుడు కౌసల్య ఆ మందాకిని నది ఒడ్డున ఉన్నటువంటి గారెపిండి, రేగుపిండి ముద్దల్ని చూసి, రాముడు వీటిని తద్దినంలో పెట్టాడంటే రాముడు ఇవాళ వీటిని తిని బతుకుతున్నాడన్నమాట అని బాధపడింది. అందరూ అక్కడికి చేరుకున్నాక భరతుడు లేచి, అన్నయ్య, ఏ రాజ్యాన్ని మా అమ్మ నాకు ఇవ్వాలనుకుందో ఆ రాజ్యాన్ని నేను నీకు ఇచ్చేస్తున్నాను. గాడిద, గుర్రం నాలుగు కాళ్ళు జంతువులు ఒకే అరణ్యంలో ఉంటాయి. అలా ఉన్నంత మాత్రాన గుర్రం నడక గాడిదకి వస్తుందా? మనిద్దరము దశరథ మహారాజు కుమారులమే. కానీ రాజ్య నిర్వహణలో నీకున్న శక్తి నాకు ఎలా వస్తుంది? అందుకని ఈ రాజ్యాధికారాన్ని నువ్వే స్వీకరించు అన్నాడు. అప్పుడు రాముడు, ఒక మహాసముద్రంలో రెండు పుల్లలు కొట్టుకుని వెళ్ళిపోతున్నాయి. అవి కొంతకాలం కలిసి నీళ్ళలో తేలుతూ వెళ్తాయి. అవి పుల్లలు ఆ ప్రవాహంలో ఏదో ఒక రోజు విడిపోక తప్పదు. మన జీవితాలు కూడా అంతే. మనం ఎందులో నుంచి ఒకటిగా వచ్చామో మళ్ళీ అందులోకి ఒకటిపోతాం. తోడుగా వచ్చేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇది తెలుసు కాబట్టి దశరథ మహారాజు యజ్ఞయాగాది క్రతువులు చేసి పుణ్యాన్ని మూటకట్టుకొని స్వర్గానికి వెళ్ళిపోయారు. తండ్రి గారు ఒక మాట చెప్పి వెళ్ళిపోయారు. దాని ప్రకారం ఈ రాజ్యాన్ని నువ్వు తీసుకోవాలి అన్నాడు. అప్పుడు భరతుడు, అన్నయ్య, నేను నా తల్లిని చంపుదామని అనుకున్నాను. అమ్మని చంపితే నువ్వు నాతో మాట్లాడవని నేను చంపలేదు. సభాముఖంగా నాన్నగారిని నేను ఎప్పుడూ నిందించలేదు. మరణకాలం దగ్గర పడుతుంటే బుద్ధి విపరీత తత్వాన్ని పొందుతుంది. బహుశా దశరథ మహారాజుకు కూడా అలాంటి విపరీత బుద్ధి పుట్టడం వల్ల ఆయన ఒక పొరపాటు పని చేశారు. ఇక్ష్వాకు వంశం యొక్క సంప్రదాయం ప్రకారం పెద్దవాడు పరిపాలన చేయాలి. రాజ్యాన్ని ధర్మం తప్పి నాకు ఇచ్చారు. ఒకవేళ తండ్రి గారు ఏదన్నా చెయ్యరాని పని చేస్తే కుమారుడు దానిని దిద్దాలి. అందుకని నువ్వు ఆ పొరపాటును దిద్దాలి. అలాగే క్షత్రియుడికి రాజ్యపాలన చెయ్యవలసిన ధర్మం ఉంది. కానీ నువ్వు రాజ్యపాలన మానేసి తాపసి వృత్తిని అవలంబించావు అన్నాడు. రామభరతుల మధ్య జరుగుతున్న ఈ ధర్మ సంభాషణాన్ని వినడానికి దేవతలు, మహర్షులు మొదలైన వారు కూడా వచ్చి నిలబడ్డారు. ఈ మాటలు విన్న రాముడు దశరథ మహారాజు కైకేయిని వివాహం చేసుకునే ముందు మీ తాతగారైన కైకేయి రాజుకి ఒక మాట ఇచ్చారు. కైకేయి కడుపున ఎవరు పుడతారో వాళ్ళకి రాజ్యం ఇస్తానని నాన్నగారు ప్రమాణం చేశారు. ఈ విషయం వశిష్ఠుడికి సుమంత్రుడికి తెలుసు. ఈ విషయం తెలిసిన కైకేయి రాజు, వశిష్ఠుడు, సుమంత్రుడు ఊరుకున్నారు. మీ అమ్మ రెండు వరాలు అడిగింది. మళ్ళీ ఆ రెండు వరాలకి దశరథుడు బద్ధుడయ్యాడు.
అందుకని ఎటువంటి నుంచి చూసినా కూడా రాజ్యం నీకే వస్తుంది. తండ్రి గారు చేసిన దానిలో పొరపాటు ఉంటే నేను దిద్దాలి, కానీ అందులో పొరపాటు లేదు. మనం పుట్టకముందే నాన్నగారు రాజ్యాన్ని నీకు ఇచ్చారు కనుక నువ్వు రాజ్యాన్ని తీసుకోవాలి. నువ్వు అయోధ్య పట్టణానికి వెళ్ళిపో. నరులకి అందరికీ నువ్వు రాజుగా ఉంటే శ్వేత ఛత్రం కింద కూర్చుని పరిపాలన చేయి. నేను అరణ్యాలకు వెళ్ళి చెట్టు కింద కూర్చుని మృగాలని నేను పరిపాలిస్తాను. అందుకని భరత నువ్వు వెళ్ళిపో అన్నాడు రాముడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.